హాయ్ అండి అందరికీ. ఈ రోజు మన వీడియోలో ఇగో కొద్దిగా పావు కిలో కందగడ్డ, ఒక చిన్న దోసకాయ, ఇక చందమామ చేపలు. ఈ కూర ఎలా చేయాలో మా పద్ధతిలో చేసి మీకు చూపెడతా. అంతా పొట్టు తీసుకొని ముక్కలు చేసి కడిగి శుభ్రంగా ప్లేట్లో పెట్టుకున్నా. ఇక దోసకాయ కూడా అంత పొట్టు తీసి లావు లావు ఉంటేనే, పెద్ద పెద్దగా ఉంటే ముక్కలు బాగా టేస్ట్ ఉంటాయి అన్నమాట తినేదానికి. ఇక దోసకాయ కూడా పొట్టు తీసి శుభ్రంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టిన. ఇక ఇప్పుడు చేపలు ఇలా తలకాయ తీసుకుందాం. ఇది చేపలు ఇవి శుభ్రంగా కడుగుదాం. ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుగుదాం. ఇవన్నీ ఉప్పు చేపలు అన్నమాట. ఉప్పు ఉప్పుగా ఉంది. ఇప్పుడు బాండిల్ పొయ్యి మీద పెట్టుకొని, ఇగో బాండిల్ వేడైంది కదా, ఆయిల్ వేసుకుందాం, సరిపోద్ది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, కొద్ది చేపలు వేయించుకుందాం. తర్వాత దోరగా వేయించుకుంటే చేపలు బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు దోరగా చేపలు వేగినాయి కదా, తీసి ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకుందాం, సరిపోద్ది ఆయిల్. కొంచెం నూనె కాబట్టి కొద్దిగా అలా ఉండదన్నమాట. ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొద్ది కరివేపాకు వేసుకుందాం. ఒక 10 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకున్నా వేసుకుందాం. దోరగా ఏగనిద్దాం. పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఈ చేపలు కాబట్టి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా బాగుంటుందని. ఇప్పుడు ఈ కందగడ్డ వేసేసుకుందాం. ఇక దోసకాయ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే నూనెలో మగ్గితే ముక్కలకు బాగా పడుతుంది అన్నమాట. సాలకుంటే మళ్ళీ వేసుకుందాం చూసుకొని.
బాగా ఇట్లా సాల్ట్ వేసినాం కదా, కలుపుకొని ఇట్లా మూత పెట్టుకున్నాము. ఈ ఆయిల్లో ఆ సాల్ట్ వేసినాం కాబట్టి మగ్గిపోతాయి. మూత తీసుకున్నాం. అప్పుడప్పుడు కలుపుకోవాలన్నమాట, అడుగంటుతుంది. ఇక 2 మీడియం సైజు టమాటాలు ఇవి కూడా వేసుకున్నాం. దీంట్లో మగ్గిపోతాయి అన్నమాట. ఇట్లా మూత పెట్టుకున్నాం. ఒక 5 నిమిషాలకు అంతా మగ్గిపోద్ది. చూద్దాం. ఇగో బాగా మగ్గిపోయింది కదా తాలింపులో. ఇగో దోసకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి అన్నమాట. కాలుతుంది, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కారం వేసుకున్నాం, 2 స్పూన్లు సరిపోతుంది. వీళ్ళ కొంచెమే కదా సాల్ట్ వేసింది. ఇప్పుడు ఇంకో స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. బాగా ఇట్లా కలుపుదాం. టేస్టీ టేస్టీగా ఉంటది, టేస్టీ టేస్టీగా ఉంటది, సింపుల్గా పని ఇది. ఇగో ఒక నిమ్మకాయ సైజుమైన, చిన్న నిమ్మకాయ సైజుమైన చింతపండు పులుసు పిలిచి 5 నిమిషాల ముందు నానబెట్టి పిసికి పెట్టిన ఇగో పోసుకున్నాం. ఇగో ఇంకా కొన్ని పోసుకున్నాం. పులుసు కదా, అన్నం లేకైనా సంగటి లేకైనా దేంట్లేకైనా సూపర్గా ఉంటది, బ్రహ్మాండంగా. ఇప్పుడు మూత పెట్టుకుందాం, ఇట్లా ఉడికిపోతుంది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడు అంత దగ్గర పడ్డది. ఈ పులుసు ఉండాలి, అన్నం లేకైనా సంగటి లేకైనా ఈ పులుసు ఉంటేనే బాగుండేది. ఇప్పుడు 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకుందాం, చిన్న స్పూన్లే సరిపోతుంది. కలుపుకుందాం, ఇంకేమి అవసరమే లేదు, ఏను ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇదిగో కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు నూనెలో ఎండు చేపలు వేయించి పెట్టుకున్నాం కదా, వేసుకుందాం. బ్రహ్మాండంగా ఉంటుంది, సంగట్లేకైతే ఇంకా అదిరిపోతుంది. ఒక నిమిషము అట్లా ఉడికిన తర్వాత దించుకుందాం. ఇప్పుడు కందగడ్డ, దోసకాయ, సందమామ చేపలు పులుసు రెడీ. ఇంకా దించేసుకుందాం.
ఇగోండి, ఇగో దోసకాయ ముక్కలు, ఎండు చేప, కందగడ్డ పులుసు రెడీ. చూడు, అన్నంలో వేసుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా సంగటికి అయితే అదిరిపోతుంది. ఇగో ఒక చేప వేసుకోవాలి, ఒక ముద్ద సంగటి, ఎంత పులుసు వేసుకొని. ఇగో ఇట్లా బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కందగడ్డ, దోసకాయ, ఎండు చేపలు. మా వీడియో మీకు నచ్చితే కందగడ్డ, దోసకాయ, ఎండు చేపల కూర లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.